Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక అద్భుతమైన వెస్ట్ ఫేసింగ్ ప్లాటు, ఇరవై ఐదు ఫీట్ల రోడ్డుకు నూట ముప్పై మూడు గజాలు మన మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పక్కనే అయితే చూపిద్దామని అయితే వచ్చేసాను. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, అది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. అలానే మనకి ఇక్కడ డాంబర్ రోడ్డు మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, ఈ ట్రిప్పర్ వెళ్ళేది. ఈ డాంబర్ రోడ్డు కరెక్ట్గా హాఫ్ కిలోమీటర్ వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. ఈ డాంబర్ రోడ్డుకి వెళ్ళి జస్ట్ మంది మూడో ప్లాటే అయిపోతుంది అవుతుంది అనమాట. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, స్టోను చా ప్లాట్ అయితే చాలా క్లియర్గా ఉంది. ఈ స్టోన్ దగ్గర నుంచి అక్కడొక స్టోను, అక్కడొక స్టోను, ఇక్కడొక స్టోను, మొత్తం నాలుగు స్టోన్లు ముప్పై నలభై సైజులో నూట ముప్పై మూడు గజాల ప్లాటు. పక్కనే పోలీస్ ట్రైనింగ్ సెంటరు, ఇటు మిడ్లాండ్ ఇంటర్నేషనల్ స్కూలు, ఆడ వెహికల్స్ వెళ్ళేది బెంగళూరు నేషనల్ హైవే. ఇటు వెళ్తే ఒక kilo one and half kilometre.